హలో బాబు, ఎలా ఉన్నారు నాన్న? నేనైతే బాగున్నా అమ్మా, మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, రేపటితో ఎలక్షన్లు అయిపోతాయి. ఏ ఎల్లుండి అవటండి ఆగండి, ఏడో తారీఖు నుంచి ఇక బయలుదేరండి. ఇక మీ ఇష్టం, ఎక్కడికి వెళ్ళినా బాధ లేదు. కాకపోతే ఎక్కడికి వెళ్ళినా కానీ పొలాల మట్టికి ఏమైనా విత్తనాలు వేస్తే మట్టికి ఎవరు దిగద్దు నాన్న. విత్తనాలు వేస్తే మట్టికి ఎవరు దిగద్దు, వాళ్ళతో కోపాలు తెప్పించుకోవద్దు. ఏ గోతులు తవ్వుతున్నారంట, నిన్న ఫోన్ చేసి చెప్పారు అక్కడ వెళ్ళిన ఆయన. ఇప్పుడు ఆ గోతులు తవ్వద్దు, గోతులు తవ్వితే వాళ్ళకి మళ్ళీ ప్రాబ్లం కాదమ్మా. కొద్దిగా గోతులు తవ్వకుండా చక్కగా వర్షం వచ్చింది ఆల్రెడీ ఒక పదిహేను రోజుల క్రితం, దొరుకుతున్నాయి. ఇప్పుడు మళ్ళీ గోతులు తవ్వి టైం ఎందుకు వేస్ట్ చేసుకుంటారు? టైం వేస్ట్ చేసుకోవద్దు, చక్కగా ఎత్తుకుంటూ ఉండండి, సాలు సాలుకి తిరుగుతూ ఉండండి, చక్కగా మంచిగా దొరుకుతాయి. మీకేం కంగారు ఏం అక్కర్లా. తవ్వుకుంటా ఒకే చోట కూర్చుంటే మీకు ఎందుకు టైం వేస్ట్ కదా, అది ఒక్కటే ఆలోచించండి. ఇప్పుడు టైం వేస్ట్ చేసుకోవద్దు. చక్కగా సాలు సాలు తిరిగారంటే ఒక్కొక్క చేను తిరగటానికి ఒక రోజు చాలదు మీకు. నాలుగైదు రోజులు తిరిగినా కానీ టైం చాలదు. దాని గురించి టైం ఎందుకు పాడు చేసుకుంటారు? ఆ చేనంతా తిరగండి తవ్వే బదులు, ఎవరితో మాటలు అనిపించుకోవద్దు. ఇప్పుడు పోలీసులు కొడుతున్నారంటే మీరు చేసే పనులు బట్టి. రైతులు కోపాలు వస్తే మరి అట్లాగే ఉంటుంది. ఎంత మంచిగా ఉంటారో అంత చెడ్డోళ్ళు వాళ్ళు. బాబు, రైతులు కోపాలు వచ్చే పనులు మట్టి చేయొద్దు. అలా కోపాలు వస్తే చాలా ప్రాబ్లం. ఇప్పుడు పోలీసులు కంప్లైంట్ చేస్తారు, ఇక లేనిపోయిన బాధలన్నీ వస్తాయి నాన్న. ఎప్పుడు కూడా పోలీసులకు మట్టికి మన తప్పు కనపడకూడదు. మనం వచ్చామా, ఏరుకున్నామా, వెళ్ళామా అట్లాగే ఉండాలి. కానీ ఊరికే ఇది మట్టికి వాళ్ళని రెచ్చగొట్టద్దు. జాగ్రత్తగా ఏరుకోండి నాన్న. ఇప్పుడు ఎక్కడైనా అంతే, ఎవరు పొలాలు పాడు చేసినా అది బాధే. అందు గురించి ఎప్పుడు కూడా మీరు పొలాలని పాడు చేయొద్దు. విత్తనాలు వేసిన వాటిలో దిగద్దు, పొలాల్లో గోతులు పెట్టద్దు. చక్కగా సాలు సాలుకు తిరగండి నాన్న. చక్కగా దున్ని ఉన్నాయి కదా, అంతకంటే ఎక్కువ చదువుతున్నారా మీరు? అదొకటి ఆలోచించండి. నేనైతే ఎనిమిదో తారీఖున బయలుదేరి వస్తున్నా బాబు. కాకపోతే మీ అందరూ కలుస్తానో లేదో కానీ అవసరమైతే ఫోన్ చేస్తా ఉన్నాను. ఫోన్లు చేస్తే ఎక్కడన్నా కలుద్దాం మనం.
నేనైతే వీడియోలు తీసుకుంటాగానే వస్తున్నా ప్రత్యేకంగా. ఇక అన్నీ చూడాలంటే ఇప్పుడు వేసుకోవాలంటే నాకు టైం చాలదు. మళ్ళీ పదో తారీఖు నైట్ నేను బయలుదేరాలి. తొమ్మిది పది మట్టుకే కంపల్సరీ ఉంటా. ఇక అక్కడి నుంచి పదో తారీఖు నైట్ మళ్ళీ అక్కడ ఎక్కేసి బయలుదేరుతా. ఇప్పుడు jonnagiri వెళ్తారు, అక్కడ పొలాలు పాడు చేయొద్దు. మళ్ళీ కొల్లూరు, కేతవరం, పుట్లగూడు ఇవన్నీ మీ ఇష్టం, ఎంతన్నా తవ్వుకోండి. అక్కడ తవ్వుకున్న వాళ్ళకి తవ్వుకున్నంత మీ ఇష్టం వచ్చినట్టు మీకు ఎక్కడ కన్వీనియంట్ అయితే అక్కడ తవ్వండి. జొన్నగిరిలో మట్టికి jonnagiri, Paritala ఈ రెండు మట్టికి తవ్వద్దు నాన్న, తవ్వితే వాళ్ళ కోపాలు వస్తాయి. ఇప్పుడు పుట్లగూడెం కొండలు కానీ, గుడిమెట్ల కొండలు కానీ, కేతవరం, కొల్లూరు ఈ గుట్టలన్నీ మీ ఇష్టం వచ్చినట్టు తవ్వుకోండి, దాంట్లో తప్పేం లేదు. కానీ ఈ జొన్నగిరిలో మట్టి తవ్వద్దు అసలు. మనకు వజ్రాలు దొరకాలంటే జొన్నగిరిని మించింది ఎక్కడా లేదు నాన్న. జొన్నగిరిలో బాగా దొరుకుతాయి, కాకపోతే దొరకట్లేదే. మనం ఒక్కసారి వెళ్తేనే దొరకట్లేదంటే, నేను ముప్పై సంవత్సరాల నుంచి తిరుగుతున్నా బాబు. ముప్పై సంవత్సరాల నుంచి నేను ఎవరికి చెప్పుకోను, లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకుంటున్నా. కానీ దొరకట్లేదంటే దొరకవు. అది అదృష్టం ఉన్నోడికి అప్పుడే దొరుకుద్ది. కానీ నిరాశ పడద్దు. అటువంటి నిరాశ పడేవాళ్ళు అసలు వజ్రాలకు రాకూడదు. వజ్రం దొరకాలంటే ఎంతో కష్టపడాలి, ఎంతో ఓర్పు ఉండాలి ఫస్ట్. ఓర్పు లేకపోతే అసలు మనం తిరగటం వేస్ట్, ఎతకటం కూడా వేస్టే. అసలు ఆ ప్రయత్నమే మానేయాలి. ఊరికే అప్పులు చేసుకొని వస్తాం, చూడటం ఒక కాసేపు వెళ్ళిపోతున్నారు. ఉండండి, ఒకరోజు రెండు రోజులు ఉండండి. ఒకవేళ ఉండేవాళ్ళు ఉంటున్నారు, ఉండలేదని అంటలా, నెల తరబడి కూడా ఉంటున్నారు. ఇక వాళ్ళ అదృష్టం అదే అనుకుంటా, మా అదృష్టం ఇది, మాకు దొరకలా, దొరికిన వాళ్ళకి దొరుకుతున్నాయి కదా అనుకోండి. ఇప్పుడు నేను చెప్పటం కాదు, ఇంకో ఛానల్ వాళ్ళు చెప్పటం కాదు, పెద్ద పెద్ద ఛానల్ వాళ్ళే చెబుతున్నారు డైరెక్ట్గా ఈ నెలలో ఎన్ని దొరికినాయి అనేది. అదే ఈ నెలలో కాదు, దాటిపోయింది కదా రెండు రోజులు, అదే పోయిన నెలలో ఎన్ని దొరికినాయో చెబుతున్నారు కదా. ఇప్పుడు నేను చెప్పిందనే కాదు, నేను వెళ్ళా అసలు, నేను అక్కడికి వెళ్ళలా. రేపు ఎనిమిదో తారీఖున వెళ్ళి వీడియోలు తీసుకొని వస్తా.
నాకంటే ఆశ పోయింది, నా దేవుడు ఇచ్చాడు, నా చేతులారి నేను పారేసుకున్నా. ఇక అటువంటప్పుడు దేవుడిని అనే సుఖమేముంది? ఇక వీడియోలు తీసుకుంటానికి పనిచేస్తుందని చెప్పి వీడియోలు తీసుకుంటున్నా. అదైనా నాకు డబ్బు వజ్రం దొరికినా డబ్బులు వస్తాయి. మీరందరూ చూసి నా వీడియోలు లైక్ చేసి షేర్లు చేసి ఏదో సబ్స్క్రైబ్ చేసినా కానీ నాకు డబ్బులు వస్తాయి. మీరు నాకు ఇస్తున్నారు అనుకుంటా. దేవుడు ఇచ్చింది ఒక రకం, మీరు ఇచ్చింది ఇప్పుడు ఇంకో రకం. అంతేగాని ఇప్ప అదే వజ్రం కావాలి దానికోసమే ఎతుకుతాను అని మట్టి నేను చెప్పను నాన్న. నాకు చాలు, ఏదో ఒక రకంగా ఇప్పుడు నా కోరిక తీరింది, దేవుడు ఇచ్చాడు, నా అదృష్టం లేదు అట్లా అనుకోవాలి. కానీ ఊరికే దాన్నే పట్టుకొని పీకలాడుతా పోయింది పోయింది, దొరకలేదు దొరకలేదు ఇయే పా వద్దునానా. మీ ప్రయత్నం మీరు చేయండి, ఓపుకుంటే వెళ్ళండి, లేకపోతే మానేయండి. చక్కగా పనులు చేసుకొని హ్యాపీగా ఉండండి. అప్పులు చేసుకొని రావటం అక్కడ బాధపడతా కూర్చునే కంటే ఇది చాలా బెస్ట్ నాన్న. ఇప్పుడు ఓర్పు లేని వాళ్ళు తిరగటం మానేయాలి నాన్న. నేను హండ్రెడ్ పర్సెంట్ చెబుతున్నా మీకు, ఓర్పు ఉండాలి. ఇప్పుడు ఒకళ్ళు ఏంటి వస్తున్నారో ఒక్క అరగంట లోపలే తీసుకొని వెళ్తున్నారు, లేకపోతే చక్కగా వ్యవసాయం పనులు చేసుకుంటున్నారు, వాళ్ళకి దొరుకుతున్నాయి. అది వాళ్ళ అదృష్టం. ఇప్పుడు జొన్నగిరిలో ఆ పగిడిరాయి, కా మదనంతపురం ఈ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా అందరికీ దొరుకుతున్నాయి. ఆ ఊర్లో వాళ్ళందరికీ ఆ పుట్టిన కాడి నుంచి ఆ ఊర్లోనే ఉంటున్నారు. మరి వాళ్ళకి దొరకట్లేదు కదా, అది ఎందుకు ఆలోచిస్తారు మీరు? ఇప్పుడు మనం ఇవాళ వెళ్ళంగానే ఇవాళే దొరకాలని ఉందా? అట్లాంటి మనసులో పెట్టుకోవద్దు నాన్న. మనసులో ఉంటే వెళ్ళటం మానేయండి. అవి ఎందుకు డబ్బులు దండగ కదా. ఇప్పుడు అట్లాంటి పనులు చేయమాకండి నాన్న, చాలా బాధ. ఇప్పుడు ఇంటికాడ భార్య పిల్లల్ని వదిలిపెట్టిన వాళ్ళు ఉన్నారు, భార్య పిల్లల్ని తీసుకొని వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. చాలా కష్టపడుతున్నారు మీరు, కష్టపడుతున్నారు కానీ ఓర్పు ఉండాలి. మనం వెళ్ళంగానే దొరకటం అంటే దొరకదు. ఇంకా వ్యవసాయం పనులు చేసుకునే వాళ్ళు ఉంటే ఇప్పుడు వ్యవసాయం పనులు సాగుతాయి, వ్యవసాయం పనులు చేసుకుంటే ఎత్తుక్కోండి, ఇంకా అదే ఇంకా బాగుంటుంది. ఊరికే దొరకలేదు అనే ప్రసక్తి మట్టుకు వద్దునాన్న మీకు. దొరుకుతాయి, కంపల్సరీ దొరుకుతున్నాయి. ఇప్పుడు పుట్లగూడెంలో ఎన్ని దొరికినాయి, గుడిమెట్టలు ఎన్ని దొరికినాయి, కేతవరంలో ఎన్ని దొరికినాయి, కొల్లూరులో ఎన్ని దొరికినాయి, పరిటాల్లో ఎన్ని దొరికినాయి. దొరకని ప్లేసులు అంటూ లేవు నాన్న. ఇప్పుడు నేను చెప్పినట్లో ప్రతి ఒక్క దాంట్లోనూ దొరికాయి. దొరకనాయంటూ పొరపాట్లు లే దొరకనవంటూ లేవు. కాకపోతే మనకు ఓర్పు ఉండాలి ఫస్ట్. ఆ ఓర్పునే నిలబెట్టుకోండి, చక్కగా ఎత్తుక్కోండి. అందులో ఇప్పుడు ఎలక్షన్ టైం కాబట్టి ఎవరు ఎవరి జోలికి వెళ్ళొద్దు. ఎవరు మనం ఎందుకు వచ్చాం, వజ్రాలు ఏరుకుంటాకు వచ్చాం. ఆ వజ్రాల పని మీదే ఉండండి. మళ్ళీ అక్కడికి వెళ్ళి పార్టీల గొడవలు పార్టీల గొడవలు మనకెందుకు నాన్న? మనం ఓటే వేసాం, అయిపోయింది. ఎవరు వస్తే మనకేంటి, మనం మంచిగా పరిపాలించే వాళ్ళు రావాలి అంతే. అంతేగాని ఒకళ్ళు వస్తే మంచి, ఒకళ్ళు వస్తే చెడ్డ అని కాదు. మనకు కూడు పెట్టేవాడు రావాలి. వాళ్ళ కోసం ఎదురు చూడండి, ఎవరు వస్తారో ఏంటో రేపు తెలుస్తుంది కదా. ఇక రేపు తెలిసాక ఎల్లుండి అవటాయండి కూడా ఆగండి. ఏడో తారీఖు నుంచి బయలుదేరండి. ఉంటా నాన్న. అందరూ సబ్స్క్రైబ్ చేసి లైకులు చేయండి నాన్న. లైకులు అసలు చేయట్లా. చూసిన వాళ్ళు బోల్డు మంది చూస్తున్నారు కానీ లైకులు చేయట్లా. కొంతమందికి ఏమో నోటిఫికేషన్ వెళ్ళట్లా. వాళ్ళు ఏం ఫాల్ట్ చేశారో అది నాకు శాంతం తెలవదు, అది తెలుసుకున్న వాళ్ళకే తెలవాలి. కాకపోతే ఈ కొంతమంది చదువుకునే వాళ్ళు ఉంటున్నారు కదా, వాళ్ళ వీడియోలు చూస్తున్నారు కానీ లైకులు చేయటం తెలవట్లా. అది అది కూడా ఎట్లా చేయాలో రేపు ఇంకో వీడియో దీని తర్వాత వీడియో చేస్తాను నాన్న. అసలు లైక్లు ఎట్లా చేయాలి, ఎట్లా నా వీడియోలు మొత్తం ఎట్లా చూడాలి కొంతమంది తెలుసు. ఇప్పుడు ఏ వీడియో ఎట్లా మొదలు కానించి వీడియోలు ఎట్లా చూడాల్సినవి అనేవి jonnagiri వీడియోలు బోల్డు పెట్టానా, అవన్నీ మీరు జాగ్రత్తగా చూడండి అన్నీ. ఉంటానా, బాయ్.